ఓకే సార్. ఈరోజు చార్మినార్ జోన్ పోలీసు నుంచి ఆపరేషన్ కవచ్ is Sadan X road లో ఇది ఆ, చేయడం జరిగింది. తర్వాత పోలీస్ నుంచి ఒక ఫ్లాగ్ మార్చ్ కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇది is X road నుంచి టిల్ పాత డిసిపి సౌత్ ఈస్ట్ ఆఫీస్ వరకు ఇది చేయడం జరిగింది. దాంట్లో ఒక మంచి సక్సెస్ఫుల్ గా ఇది ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది, specifically by additional D C P Charminar Majid, తర్వాత ఆల్ ఏసీపీస్, ఎస్హెచ్ఓస్ అందరూ ఒక మంచి పార్టిసిపేట్ చేసి ఇది సక్సెస్ఫుల్ గా చేయడం జరిగింది. ఇది ఆపరేషన్ కవచ్ పర్పస్ అంటే ఒక ఆ, ఇది చాలా మంది ఇది డ్రగ్స్, గాంజా, తర్వాత ప్రొహిబిటెడ్ ఏదైనా మెటీరియల్ ఉంది, అదే విధంగా క్యారీ చేస్తున్నారు స్పెసిఫిక్లీ నైట్ టైమింగ్ లో. అది రిస్ట్రిక్ట్ చేయడానికి ఇది మనము పోలీస్ సైడ్ నుంచి వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. అట్ the same time మన చార్మినార్ ఏరియాలో, ఒక ఓల్డ్ సిటీ ఏరియాలో కొన్ని పర్సన్స్, బేసిక్లీ రౌడీస్, ఇది నైట్ కల్చర్ కూడా ఆ, చాలా క్యారీ చేస్తున్నారు. సో ఆ అబ్స్ట్రక్ట్ చేయడానికి, ఆ డిటరెంట్ చేయడానికి పోలీస్ సైడ్ నుంచి ఈ రోజు ఆపరేషన్ కవచ్ చేయడం జరిగింది. అట్ the same time మన పోలీస్ సైడ్ నుంచి టూ వీలర్స్, ఫోర్ వీలర్స్ కూడా చెక్ చేయడం జరిగింది. Specifically without number plate vehicles, improper number plate vehicles, తర్వాత మాడిఫైడ్ సైలెన్సర్ వెహికల్స్ కి మనము సీజ్ చేయడం జరిగింది. దాంట్లో almost one thirty plus vehicles ఈ రోజు సీజ్ చేయడం జరిగింది. సో ఈ లాస్ట్ టూ మంత్స్ నుంచి ఆపరేషన్ కవచ్ మనం కంటిన్యూస్ గా ఇది చేస్తున్నారు. అండ్ ఇంకా ఫర్దర్ గా కూడా కంటిన్యూస్ గా ఫ్యూచర్ లో కూడా ఇది డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్ లో మనం చేస్తాం. సో ఈ పర్పస్ అంటే ఈ చాలా మంది రౌడీస్, తర్వాత chain snatchers, at the same time property offenders without number plate vehicle use చేస్తున్నారు. సో ఇది అబ్స్ట్రక్ట్ చేయడానికి, ఈ పబ్లిక్ సేఫ్టీ కోసం ఆ, ఇది మనం చేస్తున్నారు. Because public కూడా ఏదైనా దొంగతనం అయిన తర్వాత ఆ, పోలీస్ దగ్గర వస్తారు. కానీ అప్పుడు వితౌట్ నెంబర్ ప్లేట్ వెహికల్ ఉంటే ఖచ్చితంగా పోలీసుకి కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఆ రెస్ట్రిక్ట్ చేయడానికి, ఆ ఇంప్రూవ్ చేయడానికి మన పోలీస్ సైడ్ నుంచి ఇది ఆపరేషన్ కవచ్ ఈ రోజు చేయడం జరిగింది. సో ఫ్యూచర్ లో కూడా ఇది రౌడీస్ పైన, ఇది నైట్ కల్చర్ పైన ఒక జీరో టాలరెన్స్ గా మనం పెడతాం. ఈ సైడ్ నుంచి కూడా నేను మీడియా త్రూ అందరికి, పబ్లిక్ కి, జనాలకి చెప్తున్నాను, మీ ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే రౌడీస్ గురించి, ట్రబుల్ మాంగర్ గురించి, అట్ the same time ఇది నైట్ కల్చర్ గురించి, ఏదైనా నష ఎవరైనా చేస్తున్నారు, ఏదైనా ప్లేసెస్ ఉంటే, పబ్లిక్ ప్లేసెస్ చేస్తున్నారు, ఆ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా మీ పోలీస్ స్టేషన్ కి ఇవ్వండి. దాని పైన ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మీ నాకు ఇవ్వచ్చు. అట్ the same time ఇప్పుడు ఇది ఆ, మొత్తం ఈ హైదరాబాద్ సిటీలో రీఆర్గనైజేషన్ కూడా అయింది. సో దాంట్లో ఈ South Zone and South East Zone ఇది చేంజ్ చేసి ఇప్పుడు చార్మినార్ జోన్ తయారు చేయడం జరిగింది. సో అందరూ పబ్లిక్ ఇది నోట్ చేయాలి. ఇప్పుడు ఆ, చార్మినార్ జోన్ లో మలక్పేట్ డివిజన్, సైదాబాద్ డివిజన్, ఆ, సంతోష్ నగర్ డివిజన్, ఇది ఇప్పుడు it will be the part of Charminar zone. So all people should take a note and definite గా పోలీస్ సైడ్ నుంచి మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే ఖచ్చితంగా వితౌట్ ఎనీ భయం పాటు ఈ పోలీస్ కి రావాలి and police will definitely take prompt action. Thank you.